అంటే ఏముండాలి? ఎవరైతే రాత రాయలేడో ఆ రాత ఆ రాజకీయ నాయకుడు రాసి ఉపయోగపడాలి. ఎవరైతే మాట్లాడలేరో వారికి మాట ఇచ్చేవాడు రాజకీయ నాయకుడై ఉండాలి. ఎవరైతే
గౌరవనీయులు డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. టిఆర్ఎస్ పార్టీ
మేము ప్రతి ఇంటికి వెళ్తాము, కానీ ఈ రోజు మీ రాకతో కొత్త నూతన ఉత్సాహాన్ని ఇక్కడ వచ్చిందని చెప్పి తెలియజేసుకుంటున్నాము. నేను మీ అందరికీ చిన్నప్పటి నుండి దాదాపు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అందరు గుడిసెలు వేసుకున్నప్పుడు అందరు ఫ్యామిలీ అందరు ఇక్కడికి వచ్చాం సార్. అందరం కూడా వీరందరూ కూడా చిన్నమ్మలు, అత్తమ్మలు, అన్నయ్యలు, బావలు, అక్క, చెల్లె, ఇక్కడెక్కడ కూడా కుల మతాలకి అతీతం సార్. ఇక్కడ వీరందరికీ కూడా నా తరఫున అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు మున్సిపల్ ఎన్నికల్లో పదిహేనవ వార్డు తరఫున బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను రాజకీయాలలో రావడం కొత్త ఏమి కాదు, మీ అందరికీ తెలుసు. నేను విద్యార్థి ఆర్గనైజేషన్ నుండి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసి నా విద్యార్థి జీవితాన్ని అక్కడ త్యాగం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు రాష్ట్ర సాధన కోసం అందరం కూడా కృషి చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది కాబట్టి. అనంతరం జనగామ జిల్లా కొరకు పోరాటం జరిగినప్పుడు ఇరవై రోజులు సెంట్రల్ జైలు జీవితం గడపడం జరిగింది. ఆ రోజు కొత్తగా నాకు పెళ్ళయింది. నా పండుగ రంజాన్ కూడా అందరూ కూడా రావడం ఫస్ట్ ఫస్ట్ పండుగ అయినా కూడా మా ఆవిడ కూడా ధైర్యంగా చెప్పింది, నేను అందరూ ఇరవై రోజులు సెంట్రల్ జైల్లో ఉన్నా కూడా వారు బాధపడలేదు. ఎందుకంటే అది నా ప్రాంత ప్రజల కోసం నేను చేసిన పోరాటం అది. కాబట్టి దాని తర్వాత జనగామ జిల్లా సాకారమైంది. అలాంటి వారికి ఈ రోజు ఎలాంటి లాభాపేక్ష లేకుండా రాజకీయాలు రావడం కాకుండా నాలాంటి వారికి ఇలాంటి జనరల్ స్థానంలో సీటు దక్కడం అనేది చాలా గొప్ప విషయం. ఆ విషయం నా ఈ కులం మీద, నా మతం మీద ఏది చూడకుండా నాకున్న యువత ఉన్న రాజకీయాలను చూసి, నన్ను చూసి మీరందరూ ఆశీర్వదిస్తారని నమ్మకంతో గౌరవ పల్లా రాజేశ్వరరెడ్డి గారు నాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని ప్రగాఢ నమ్మకం నాకుంది. మరియు నేను మీ అందరికీ కూడా తెలియజేసుకోవడం ఏంటంటే, నేను కౌన్సిలర్ కనుక మీరు గెలిపిస్తే మాత్రం డ్రైనేజీ వ్యవస్థ కానీ, పారిశుద్ధ వ్యవస్థ కానీ, వీధి దీపాలు కానీ ఇవన్నీ కూడా చూసుకుంటూ ఏరియాలో గ్రంథాలయం ఏర్పాటు చేసి యువతకి, మద్యానికి బానిసైన యువతకు కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఆడపిల్ల పుట్టిన వెంటనే ఇరవై ఒకటి రోజు నామకరణం చేయగానే పదివేల రూపాయలు డిపాజిట్ చేసి పాస్బుక్ అందించడం జరుగుతుంది. మీ అందరికీ కూడా ఈ పేద ప్రభుత్వ హాస్పిటల్ ప్రభుత్వ హాస్పిటల్ పోతున్న వారికి ఎవరికైనా కూడా మా రాజన్న సహకారంతో ఫ్రీగా నీలిమ హాస్పిటల్ వరకు అంబులెన్స్ సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరియు మనందరికీ కూడా తెలుసు, మన ఏరియాకి పెద్ద దిక్కు మల్లన్న.
మల్లికార్జున స్వామి గోపురం మరియు కమాన్ ఏర్పాటు కొరకు కూడా కృషి చేస్తాను గౌట్ కాలేజీలో. ఇక్కడ పెద్దమ్మ తల్లి మనందరూ కూడా పవర్ఫుల్. పెద్దమ్మ తల్లి కూడా చమన్ నుంచి రాకపోకలు రాకపోయే రాకపోకల దగ్గర కమాన్ ఏర్పాటుకు కృషి చేస్తాను. మీ అందరూ కూడా హామీ ఇస్తున్నాను. మీరందరితో వెన్నంటి ఉండి ఎప్పటికీ చేదోడు వాదోడుగా అరే తమ్మి రారా అని చెప్పి అనుకుంటే మర్యాదగా ఉండే వ్యక్తిని నేను. కాబట్టి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా మీ అందరికీ తెలుసు ఈరోజు పోరాటం దేని మీద జరుగుతుందో, పార్టీల పరంగా జరుగుతుందా, వ్యక్తుల పరంగా జరుగుతుందా, అది మీ అందరికీ తెలుసు. ఎవరి స్వార్థ రాజకీయాల కోసము మీరందరూ బలికాల్సిన పని లేదు. ఒక్కరిని గెలిపించుకుంటే చాలు, మనందరికీ అండగా కొండ రాజశేఖర్ ఉన్నారు కాబట్టి మనందరూ ఎవరు ఏం చేయలేరు, ఎవరు ఏం చేయలేరు. అధికార దాహంతో గాని డబ్బుతో గాని దీన్ని ముడిపెట్టకుండా మీ వీళ్ళగా అనుకొని నా దగ్గర డబ్బులు లేవు, మీ అందరికీ తెలుసు. మీ మీ అందరితో మీ అందరి మీద నమ్మకంతోనే ఈరోజు నేను పోటీ చేస్తున్నాను. మీ అందరూ గెలిపిస్తారని ప్రధాన నమ్మకం నాకు ఉంది. మిగతా వాళ్ళ స్వార్థ రాజకీయాలకి మీరు బలి కాకండి. ఇంకొక విషయం, ప్రధాన విషయము, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి స్కీమ్.